నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకువెళ్లడానికి రెండు వందల ఒకటవ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా గుండ్లా బాలరాజ్ ముదిరాజ్ సీనియర్ నాయకులు బీజేపీ ఘట్కేసర్ మున్సిపాలిటీ మాట్లాడితే ఈ రోజుల్లో యువత అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకువెళ్తున్న యువతకు జైభీములు తెలియజేశారు. అంబేద్కర్ లేకుంటే భారతదేశంలో బడుగు బలహీన వర్గాల జీవితాలు ఈ పాటికి కట్టిక దరిద్రంలో ఉండింటే, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసి బహుజన మార్గాల్లో వెలుగుని జ్ఞానాన్ని నింపిన మహోన్నత వ్యక్తి ఆయన. ఇక అందరూ కూడా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అనుసరించాల్సింది తెలిపారు. ఈ కార్యక్రమంలో మేకల దాస్, కడుపుల్ల ఈశ్వర్, కె నరసింగారావు, బండారి రామ్దాస్, యువజన సంఘం అంబేద్కర్ యువజన సంఘం K Satyam, Y Venkateswararao, Mamidla Srinivas, E Jagadish, Toka Raju, Gangaram, Anjaneyulu, Anand, G Sachin, G Praveen, E Vishnu, Sai Prakash, J Akhil, Rakesh పాల్గొన్నారు.